ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం వలన ఇప్పుడు ఖతార్లో ఉన్నటువంటి అమెరికా యుద్ధ విమానాలకు కూడా ఏదైనా ప్రమాదం జరగవచ్చు, అమెరికాకు చెందినటువంటి సైనికులపై కూడా ఎటువంటి దాడులు జరిగినా జరగవచ్చు అనే ఉద్దేశంతో ఇప్పుడు ఖతార్లో ఉన్నటువంటి అల్ ఉదీద్ ఎయిర్ బేస్ దగ్గర ఉన్నటువంటి విమానాలన్నింటినీ కూడా సేఫెస్ట్ ప్లేస్కి అయితే తరలించడం జరిగింది. దాదాపు 40 యుద్ధ విమానాలు, అంటే యుద్ధ విమానాలు కావచ్చు, అలాగే హెర్క్యులస్ C-130 లాంటి రవాణా విమానాలు కావచ్చు, వీటన్నింటినీ కూడా సేఫెస్ట్ ప్లేస్కి అయితే అమెరికా అయితే తరలించింది. ఎందుకంటే ఈ అల్ ఉదీద్ అనేది ఇరాన్కి దగ్గరలో ఉన్నటువంటి ఎయిర్ బేస్. ఒకవేళ ఇరాన్ కనుక వీటిపై దాడి చేసినా చేయొచ్చు కాబట్టి అప్రమత్తంగా ఉండాలని అమెరికా ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అమెరికా సైనికులకి, అధికారులకైతే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ విమానాలు ఎక్కడ దాచారో తెలియదు, ఎక్కడికి వెళ్ళాయో తెలియదు. ఒకవేళ ఇవేమైనా సరే ఇరాన్ పై దాడి చేయడానికి సిద్ధంగా వేరే ప్లేస్కి వెళ్ళాయా, లేకపోతే వీటికి ఎటువంటి దాడి జరగకూడదని ముందు జాగ్రత్తగానే వీటిని రక్షణ నిమిత్తం వేరే దగ్గర దాచారా అన్నది తెలియలేదు. ప్లానెట్ ల్యాబ్ అనే ఒక సంస్థ తీసినటువంటి ఉపగ్రహ చిత్రంలో మాత్రం జూన్ 19 కంటే ముందు, అంటే జూన్ 5వ తారీఖున ఒక చిత్రం తీసింది. ఆ ఫోటోలు ఏమొచ్చేసి 40 వరకు యుద్ధ విమానాలు ఉన్నాయి అమెరికాకు చెందినవి. తర్వాత జూన్ 19న తీసినటువంటి ఉపగ్రహ చిత్రంలో కేవలం 3 యుద్ధ విమానాలు మాత్రమే కనిపిస్తున్నాయి. మిగతా ఎక్కడున్నాయో ఎక్కడ దాచారో తెలియలేదు. దీని గురించి అమెరికా అధికారులు కూడా కేవలం వాళ్ళ వాళ్ళకి, అంటే ఖతార్లో ఉన్నటువంటి సైనిక అధికారులకి అప్రమత్తంగా ఉండాలని మాత్రమే చెప్పామని చెబుతున్నారు. మిగతా యుద్ధ విమానాలు మాత్రం ఏమయ్యాయి, ఎక్కడికి వెళ్ళాయి తెలియలేదు. సో ఇప్పటికే ట్రంప్ అయితే ఇరాన్పై యుద్ధం చేయాలా వద్దా, ఎటువంటి దాడి చేయాలా వద్దా అనేది 2 వారాల్లో చెబుతానని చెప్పాడు. ఎందుకంటే ఒకవేళ ఇరాన్ ఈలోగా దారికి వచ్చినా రావచ్చు, దారికి వస్తే గనక మళ్ళీ న్యూక్లియర్ ఒప్పందంలో సంతకాలు చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ఇరాన్ గనక అలా దారిలోకి వచ్చి సంతకాలు చేస్తే ఇంక ఎటువంటి బెడద ఉండదు. కాబట్టి అమెరికా దానికోసం వేచి చూస్తుంది. అందుకే 2 వారాలు సమయం ఇచ్చింది.